జాతీయ వ్యవసాయ మార్కెట్ ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ ధరలు. తేదీ 20/1/25. పంట పేరు, కనిష్ట ధర, మధ్య ధర, గరిష్ట ధర. పత్తి కనిష్ట ధర 4600, మధ్య ధర 7379, గరిష్ట ధర 7666. వేరుశనగలు కనిష్ట ధర 3189, మధ్య ధర 5322, గరిష్ట ధర 5692. ఆముదాలు కనిష్ట ధర 4200, మధ్య ధర 5700, గరిష్ట ధర 5700. పూల విత్తనాలు కనిష్ట ధర 4812, మధ్య ధర 4812, గరిష్ట ధర 4812. కందులు కనిష్ట ధర 3669, మధ్య ధర 6626, గరిష్ట ధర 6663.